లీడర్ క్వాలిటీస్ అలవర్చుకోవాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రెడ్డీస్ కమ్యూనిటీలో లీడర్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయని, వాటిని ఉపయోగించుకొని వినియోగించుకోవడంలోనే తర్జన భర్జన పడుతుంటామని పేర్కొన్నారు. పేరు మోసిన యూనివర్సిటీల్లో సీట్లు సాధించేందుకు తాను శిక్షణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఇప్పటి వరకు చాలా మందిని వ్యాపారం వైపు వెళ్లేందుకు ఎంతో మందిని ప్రోత్సహించానన్నారు. ఎంతో మంది విద్యార్థులకు మేధావులను తయారు చేస్తానని పేర్కొన్నారు. బాపట్లలో సభ నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఒకరికి ఒకరు పరస్పర సహకారం తీసుకుని అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలోని మోదుగుల బసవన్నరెడ్డి, నంగు గోవర్ధన్ రెడ్డి, పిట్టల శ్రీనివాసరెడ్డి, దంతరెడ్డి ఏడుకొండలు రెడ్డి, పిట్టు ఏడుకొండలు రెడ్డి, పిట్టు నంగు కొండలరెడ్డి, శ్యామలరెడ్డి, సినీ హీరోల హర్షరెడ్డి, శ్రీనివాసరెడ్డి, కోటిరెడ్డి, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి మన కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వాళ్ళందరికీ విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ
రాలేదా? ఎవరు లేరా?
హెచ్డిఎఫ్సి లైఫ్ తరఫున మీకు ప్రతి అరగంటకి ఒకసారి గిఫ్ట్లు తీయటం జరుగుతుంది. అందరూ ఉండండి.
ఎవరు మీ ఇద్దరు బాజిరెడ్డి గారు? ఏం సార్ మరి
మేడం చేతితో మేడం చేతి మీద తీసుకునే అదృష్టం ఉంది. రండి, త్వరగా రండి.
ఇంతమంది పిలుస్తుంటే బయటికి.
సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ఇంత మంచి కార్యక్రమానికి మీరందరూ రావడం, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిజినెస్ ఐడియాస్ ముందు పెట్టడము, మనల్ని మనమే నిలబెట్టుకోవాలి అనేటువంటి ఒక మంచి థాట్తో ఇవాళ ఈ ఆర్పీజీ మీటింగ్ అనేది, ఈవెంట్ క్యాలెండర్ లాంచ్ ఈవెంట్ అనేది జరగడం చాలా ఆనందంగా ఉంది. ఒక్క విషయం చెప్పాలి, ఇందు గలడు అందులేడు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినను అందందే కలడు దానవాగ్రణి వింటే అని ఒక పద్యం ఉంటుంది. అంటే ఇక్కడ లేడు అక్కడ లేడు, ఎక్కడ వెతికినా ప్రతి చోట కనబడతాడు మనకి అని దీని మీనింగ్. రెడ్ల విషయంలో కూడా అదే ఆపాదించవచ్చు మనం. ఎందుకంటే ఒక వాణిజ్య రంగంలో, ఒక వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో, సినీ రంగంలో, కళారంగంలో, రచయితలుగా, న్యాయవాదులుగా, ఇలా ప్రతి ఏ రంగమన్నా తీసుకోండి మీరు, అందులో అప్పర్ హ్యాండ్ రెడ్లదే ఉంటుంది. సో అలాంటి వివిధ రంగాల్లో ఉన్నతులుగా ఉన్నటువంటి చాలా మంది ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. దానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే శ్యామల కోటిరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెడ్డి అనేది రెండు అక్షరాల పదం అనుకుంటారు చాలా మంది, అలా అనుకుంటే పొరపాటే.
రెడ్డి అంటే ఒక ప్రేమ, రెడ్డి అంటే ఒక పొగరు, రెడ్డి అంటే ఒక పౌరుషం, రెడ్డి అంటే ఒక బలం. అయితే ఆ పొగరు వల్ల, ఆ పౌరుషం వల్ల ఎవరికైనా మేలే జరుగుతుంది కానీ ఎవ్వరికి ఎటువంటి కీడు జరగదు. ఇది నేను అనుభవజ్ఞురాల్ని చెప్తున్నటువంటి మాట. రెడ్ల పక్కన ఉంటే వాళ్ళు ఎదుగుతూ మనల్ని కూడా ఎదిగేలా చేస్తారు, ఇది నిజం. అదే మీరు, నేను ఇతర కులాలు అని మాట్లాడట్లేదు కానీ వేరే వాళ్ళు ఎవరైనా పక్క వాళ్ళని తొక్కేసి మనం ఎదగాలి అనుకునేటువంటి జనాల్నే చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక్క రెడ్ల కులంలో మాత్రమే తాను ఎదుగుతుంటే తన వెనకాల ఉన్నవాడికి కూడా ఇలా చెయ్యి అందించి పైకి లేపేటువంటి గుణం ఒక రెడ్లకి మాత్రమే ఉంటుంది. ఈ గుణాన్ని మనం ఎక్కడితో ఆపేయకూడదు. మన తర్వాత తరాలకి, మన పిల్లలకి కూడా దీన్ని మనం అందించాలి. అందుకు మనకు ఒక యూనిటీ ఉండాలి, ఒక ఐకమత్యం ఉండాలి. ఈ రోజున శ్రీనివాస్ రెడ్డి గారు రెడ్డి బిజినెస్ గ్రూప్ అని పెట్టారు. అంటే మీకు పెళ్లి కావాలా, రెడ్డి బిజినెస్ గ్రూప్లో మ్యాట్రిమోనీ ఉంటుంది, మన కమ్యూనిటీ వాళ్ళు చేసుకోవచ్చు. లేదు ఏమైనా లీగల్ సమస్యలు ఉన్నాయా, అడ్వకేట్స్ ఉంటారు, మీరు ఇక్కడ కన్సల్ట్ చేయొచ్చు. ఇల్లు కట్టుకుంటున్నారా, ఇక్కడ సిమెంట్ దగ్గర నుంచి అందించే వాళ్ళు అందరూ ఉంటారు. ఇందాక ఎవరో అన్న చెప్తున్నారు ఇరవై రూపాయలు తక్కువకే ఇస్తాను అని. సో అలాంటి వాళ్ళు ఉంటారు. ఇలా ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క అవసరానికి, మనకి కావాల్సిన ప్రతి అవసరానికి ఇక్కడ ఒక సొల్యూషన్ దొరుకుతుంది ఈ రెడ్డి బిజినెస్ గ్రూప్ ద్వారా. ఈ గ్రూప్ ఇరవైలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయ్యి ఈ రోజుకి ఒక నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని లేదా ఐదో ఏళ్ళలోకి అడుగు పెడుతూ ఉండొచ్చు గాక. కానీ ఈ గ్రూప్ ఇలాగే గనక కంటిన్యూ అయితే, ఇదే ఐకమత్యంతో గనక ఇంకా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు గనక ఈ చెట్టుకి తోడైతే, ప్రతి కొమ్మ విస్తరించుకుంటే మన పిల్లలకి ఇది ఒక మహావృక్షమై చక్కటి నీడ ఇస్తుంది అనేది నా అభిప్రాయం. ఏది కావాలన్నా రేపొద్దున మన పిల్లలు వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఒక ఆర్బీజీ గ్రూప్ లో వెతికితే సరిపోతుంది వాళ్ళు. So common point, one single point, one contact point. ఎందుకంటే ఓపికలు చాలా మందికి ఇప్పటికే తగ్గిపోయాయి, ఇక మన నెక్స్ట్ జనరేషన్ లకు అసలు ఉండవు. సో వాళ్ళకి కావాల్సిందల్లా ఈజీగా పనులైపోవడం. సో దానికి మీరు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు ఈ రోజున. ఇది భవిష్యత్ తరాలకి డెఫినెట్ గా ఒక వటవృక్షమై చక్కటి నీడనివ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి ఆలోచన. ఎందుకంటే మీ పాటికి మీరు మీ వ్యాపారాలు చేసుకుంటూ ఉండొచ్చు, కానీ అలా కాకుండా కులం కోసం ఆలోచించి మన కులంలో ఉన్న వాళ్ళని ఎదిగేలా చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు ఆయన తీసుకున్న ఈ ఆలోచనకి ప్రతి ఒక్కళ్ళు గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాలి.
అండ్ అలాగే మరొక హీరో, ఇప్పటి వరకు మనకు ఓన్లీ నితిన్ గారే ఉన్నారు రెడ్లలో హీరో అనగానే, కానీ నితిన్ గారితో పాటు ఇంకొకళ్ళు శ్రీహర్ష కూడా జాయిన్ అవుతున్నారు. అయితే వెంకటరెడ్డి గారి కోపం ఉండొచ్చు కాక ఎన్టీఆర్ మీద, రాణా గారి మీద, సినీ ఇండస్ట్రీ మీద, కానీ ఆ, ఆ, ప్రతి ఒక్కళ్ళకి చదువే అక్కర్లేదు, ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క స్పెషల్ టాలెంట్ ఉంటుంది. ఆ స్పెషల్ టాలెంట్ ని గుర్తించి పదును పెట్టుకుంటే ఎంత ఎదుగుతారు అనేది చాలా మందిని మనం చూడొచ్చు. ఆ సినీ ఇండస్ట్రీలో హర్ష కూడా ఈ రోజున ఎక్స్ట్రా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తో ఎంటర్ అవుతున్నాడు. I wish him all the best, all the best Harsha. And yes, ఇందాక అందరూ చెప్పినట్టు మనల్ని మనమే పైకి లేపుకోవాలి, మనల్ని మనమే ఎదిగేలా చేసుకోవాలి. మన కోసం ఎవరు వచ్చి గొడుగు పట్టరు.